హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మేమైతే ఊరికి బయలుదేరుతున్నాము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు అంటే మీకు చెప్తాను ముందు ముందు. ఇప్పుడైతే ఇంకా లాక్ వేసేసి ఇంకా బయటికి అయితే వచ్చేసామన్నమాట. మా చిన్నోడి బ్యాగ్ అనేది చూపిస్తూ ఉన్నాను. ఆ బ్యాగ్ ఏంటంటే మీషోలో తీసుకున్నాను. మీకు ఇంతకుముందు చూపించాను ఆల్రెడీ వీడియోస్లో. అది నైన్ రూపీస్ డీల్స్లో తీసుకున్నాను, అందుకే ఆ బ్యాగ్ చూపిస్తూ ఉన్నాడు అనమాట. అందులో అయితే ఎక్కువ ఏం పెట్టలేదు, ఒక రెండు డ్రెస్సులు అలా పెట్టాను అనమాట వాడికి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఊరికైతే. ఇంకా వీడియోస్ మాత్రం ప్లీజ్ అండి, నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీ లైక్స్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. అందుకని ప్లీజ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని అయితే First Time చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్ అండి. ఇంకా స్టార్ట్ అయిపోయి మేమైతే ఇంటికైతే వెళ్తూ ఉన్నాము ఊరికి. ఎందుకు వెళ్తున్నాము అంటే చెప్పలేదు కదా, మా అత్తమ్మ బోనం పెట్టుకుంటుందన్నమాట దేవతకి, అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ మా చిన్నోడు చూసాడా, తను డ్రైవింగ్ చేస్తా అని ఊరికి అల్లరి చేస్తున్నాడు అనమాట. అందుకే మీద అలా కూర్చోబెట్టుకున్నాడు. కొద్దిసేపు కూర్చున్నాడండి, తర్వాత ఇంకా నేనే తీసేసుకున్నాను వాడిది. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే వంట అయితే స్టార్ట్ చేశాను. రా వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయ్యిందనమాట. ముందు రోజు నైట్ అనమాట ఇది. నెక్స్ట్ డే బోనం పెట్టుకుంటుంది, అందుకని చెప్పి ముందు రోజు ఈవినింగ్ అయితే వచ్చేసాము. సిక్స్ థర్టీకి ఆ టైంకి వచ్చామన్నమాట. రాగానే ఫస్ట్ అయితే వంట చేసేస్తే ఇంకా ఇంట్లో ఏమైనా పనులు ఉంటే అవి చేసేద్దామనేసి ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు పెట్టి ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మేము వచ్చేసరికి ఆల్రెడీ మా అత్తమ్మ బూరెలు చేసి పెట్టిందనమాట. బూరెలు ఇంకా మురుకులు ఈ రెండు అయితే చేసి పెట్టేసింది. యాక్చువల్గా నేను వచ్చాక చేద్దాము అని చెప్పాను, కానీ మేము వచ్చేసరికి ఆల్రెడీ లేట్ అయింది. అయినా ఇంకా పిల్లలతో నాకు అస్సలు సెట్ అవ్వదు, అక్కడికి వెళ్తే పిల్లలు బాగా విసిగిస్తారు, అందుకని చెప్పేసి అత్తమ్మ ముందే చేసి పెట్టేసింది అనమాట. ఇక్కడ ఇంకా మా వారు మా మామయ్య అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట ఊర్లో జరిగే విశేషాలన్నీ. అంటే ఒక one one and half month gap వస్తూ ఉంటుంది కదా మేము ఊరికి వచ్చి వెళ్ళడానికి, అందుకని చెప్పేసి ఇంకా ఊర్లో జరిగే విశేషాలన్నీ చెప్తూ ఉంటారనమాట మా మామయ్య. ఇంకా వంట కంప్లీట్ అయితే అయిపోయింది నాది. తర్వాత ఇంకా ఇక్కడ సాంచలు ఉంటాయన్నమాట, అంటే బెడ్షీట్లు తయారు చేసే మిషన్స్ ఉంటాయి. అక్కడ అంతా డస్ట్ అది ఉందని చెప్పేసి ఇక్కడైతే క్లీన్ చేస్తూ ఉన్నాము మేము. ఫస్ట్ నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను, అత్తమ్మ క్లీన్ చేస్తుంది. తర్వాత ఒక టూ మినిట్స్ అలా వీడియో తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంక ఇద్దరం కలిసి క్లీన్ అయితే చేసామన్నమాట. అంటే ఫస్ట్ ఊకేసి తర్వాత మొత్తం అంతా కడిగేసాము.
ముందు రోజే ఇంకా అత్తమ్మ అయితే ఇల్లంతా కడిగేసింది అనమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్ మాత్రము ఇద్దరం కలిసి కడిగేసాము. నైట్ కడిగితేనే పిల్లలు కూడా తొక్కకుండా ఉంటారని చెప్పేసి నైట్ కడిగామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా మామయ్య అయితే నాటుకోడిని తీసుకొచ్చారు. రేపు బోనం రోజు దేవత దగ్గర కట్ చేయడానికి నాటుకోడిని అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ మా అత్తమ్మ కాలుకి తాడు అది కట్టేసి ఇంకా ఇంట్లో అయితే కట్టేస్తుందనమాట దాన్ని. మీకు అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఈ కోడిని తీసుకొచ్చినప్పుడు మా పిల్లలు లేరనమాట. తర్వాత మా పిల్లల ఎగ్జైట్మెంట్ చూడండి ఎలా ఉందో వచ్చాక.
తీ బకెట్ లేపు. చిన్నగా జష, చిన్నగా చిన్నగా నువ్వు లేపు పోరా.
లేవటు పైకి, పైకి లేవటు, పైకి లేవటు.
ఈడు భయపడుతుండు, ఆడు చూడు ఎంత డేరుగా.
బస్.
ఎందుకు తెచ్చారు? ఏం చేస్తారు? నిలబడ్డది. జష ఏం చేస్తారు చూడు, పో దగ్గర పోయి చూడు.
కోడి వంట, కోడి వండదు, ఎప్పుడు మెలకతోటే ఉంటుంది అది.
తినేదిగా తినేదిగా మళ్ళా
జస్ట్ చూస్తారా?
ఇంకా తెలంగాణ ఎన్నిసార్లు కూస్తుందో చూడు ఇక.
కోడిని చూడలే కదా. ఏం చేస్తుంది కోపాప? మరి కోడే కోడేరా కోడేరా అది.
నువ్వు తెలంగాణ చూడు, తెలంగాణ ఎన్ని ఎన్నిసార్లు కూతేస్తుందో చూడు.
నువ్వు చికెన్ అడిగినావు కదా, అందుకే తెచ్చిరు. అది చికెనే. నువ్వు చికెన్ షాపు పోతే కోళ్ళు కోసేది ఎప్పుడు చూడలే? చికెన్ షాపు పోతే
నాటు కోడి
బయట కావాలి.
వైటే అవుతుంది రేపు మొత్తము.
రేపు వైట్ చేసే నీకు వేస్తా, తీసేసి.
ఆ పైన అంతా బూరు ఉంది కదా, ఆ బూరు ఉంది కదా, అంత కలర్ ఉంది కదా, బ్లాక్ కలర్, అదంతా తీసేస్తారు రేపు. ఫస్ట్ ఇగో ఇక్కడ ఇక్కడ చూడు, నెక్ ఇట్లా కట్ చేస్తారు. కట్ చేసిన అమ్మో అంటుండు, నెక్ కట్ చేస్తారు ఫస్ట్. కట్ చేసినాక అగో బూరు ఉంది కదా, బ్లాక్ కలర్ ఉంది, అదంతా తీసేస్తారు, లోపల వైట్ వచ్చేస్తుంది. అది.
ఇంకా చూసారు కదా మా చిన్నోడైతే అలా ఎగ్జైట్ అయ్యాడనమాట. ఇంకా నైట్ అన్నం తినేసి పడుకుండిపోయాము. అదైతే వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా నేనైతే లేచాను. మా అత్తమ్మ మా మామయ్య అయితే ముందే లేచారు. మా అత్తమ్మ అయితే ఇంట్లో పనులు స్టార్ట్ చేసేసింది. ఇంకా నేను లేచాను. మా పిల్లలు మా వారైతే ఇంకా లేవలేదనమాట, పడుకునే ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే లేచి ఫస్ట్ అయితే ఆ వాకిలికి నా ఊడ్చి ఆ ముగ్గు అయితే పెట్టేసింది. ఆ తర్వాత ఇంటి ఇంట్లో ఉన్న కడపలకైతే అన్నీ నీట్గా కడిగేసి పసుపు కుంకుమ అవి ముగ్గు కూడా వేస్తూ ఉందన్నమాట. కడపలకి కూడా ఇలా ముగ్గు అయితే పెట్టింది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఊర్లో మార్నింగ్ లేవగానే పని స్టార్ట్ చేసేస్తారండి. అంటే బెడ్షీట్లు తయారు చేయడం మిషన్ ఉంటుంది కదా, లేవగానే ఫస్ట్ మగవాళ్ళు అయితే అందరూ మిషన్లు అయితే ఆన్ చేసేస్తారనమాట. ఇంకా ఈరోజు మా ఇంట్లో బోనం కాబట్టి ఇంకా మా మామయ్య స్టార్ట్ చేయలేదు, కానీ లేదు అంటే మా మామయ్య కూడా సిక్స్ థర్టీ వరకల్లా సాంచా స్టార్ట్ చేసేస్తారనమాట. ఇంకా ఇక్కడ కోడిని అయితే బయటకు తీసుకొచ్చి కట్టేసింది మా అత్తమ్మ. ఆ తర్వాత కడపల మీద అయితే ఈ విధంగా ముగ్గు వేసిందనమాట మా అత్తమ్మ.
మా మామయ్య మార్నింగ్ లేచి వెంటనే వెళ్ళి మామిడాకులు అయితే తీసుకొచ్చారు పెట్టడ గుమ్మాలకు పెట్టడానికి. ఇదేనండి మేము బెడ్షీట్లు తయారు చేసే మిషన్, సాంచా అంటారనమాట దీన్ని. ఇది పెద్ద సాంచా, దీని మీద పెద్ద బెడ్షీట్లు తయారవుతాయి. ఇంకొకటి చిన్న సాంచా కూడా ఉండే, కానీ అది మా మరిది నేసేవారనమాట. కానీ అది తీసేశారు, మా మరిది వేరే జాబ్కి వెళ్ళిపోయాడు, అందుకని చెప్పేసి ఆ సాంచా చిన్న సాంచా అయితే తీసేసాము. ఓన్లీ ఇది పెద్ద బెడ్షీట్లు తయారు చేసే మిషన్ ఒకటి ఉందన్నమాట ఇంట్లో. ఇది మా మామయ్య నేస్తారనమాట. ఇంకా నేను ఇల్లు కూడా ఊకేసి తుడిచేసాను. ఆ తర్వాత నేను ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. రెడీ అయ్యి ఇంకా దేవుని రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకా నేను దేవుని రూమ్లోకి అయితే వచ్చేసరికి ఇంకా మా అత్తమ్మ కూడా ఆల్రెడీ స్నానం కూడా చేసేసి ఇంకా దేవుని దగ్గర అయితే క్లీన్ చేస్తూ ఉందన్నమాట. మాకు ఎల్లమ్మ అమ్మవారు ఉంది కదా, ఇక్కడే అనమాట మేము బోనం పెట్టేసుకుని పెట్టుకునేది. అందుకని చెప్పేసి ఎల్లమ్మ అమ్మవారి దగ్గర మొత్తం అలకడము, ముగ్గు వేయడము, బండలంది తూడ్చడము అలా అంతా క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా నేనైతే మా అత్తమ్మ పని చెప్పిందనమాట. నేను మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయాను. ఇంకా మా అత్తమ్మ ఏం చేస్తుందని మా వాడైతే చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ పుట్ట ఉంది కదా, చూసారు కదా, ఇదే అనమాట మాకు ఎల్లమ్మ అమ్మవారు. ఇక్కడే మేము ఇప్పుడు బోనం పెట్టుకునేది. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి రైస్ అయితే కడుగుతూ ఉన్నాను. దేనికోసం అంటే బోనం ఎక్కేయడం కోసం. పచ్చన్నం వండుతారు కదా, పసుపు వేసి వండుతారు కదా, ఆ అన్నం వండడం కోసము ఇక్కడ రైస్ అయితే కడుగుతూ ఉన్నాను. కొంతమంది పరమాన్నం కూడా ఎక్కిస్తారండి బోనము, కానీ మా అత్తమ్మ అయితే పచ్చన్నం పెడుతుందంట బోనము. నాకు తెలియదండి, నేను First Time అనమాట మా అత్తమ్మ బోనం పెట్టుకుంటే రావడము. అంటే ఎవ్రీ ఇయర్ తను బోనం పెడుతుంది, కానీ మాకు తెలియదు తను బోనం పెడుతుందని. First Time తెలిసిందనమాట బోనం పెడుతుంది రమ్మని చెప్పి ఫోన్ చేశారు, అందుకని చెప్పి వచ్చాము. ఇంకా అందుకే నాకు తను పరమాన్నం పెడుతుందా పచ్చన్నం పెడుతుందా అనేది నాకు అంత ఐడియా లేదు. ఇంకా వండి వండేటప్పుడు అప్పుడు అన్నదనమాట, పసుపు వెయ్యి పచ్చన్నం పెడతా నేను ఎవ్రీ ఇయర్ అని చెప్పింది. అందుకని చెప్పి ఇంక ఇక్కడ రైస్ అయితే కడిగి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసి వండుతూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చాను. ఆ తర్వాత ఇక్కడ నిమ్మకాయలు దండ కుచ్చుతూ ఉన్నానన్నమాట. అంటే ఎల్లమ్మ అమ్మవారికి నిమ్మకాయ దండ వేయాలంట ఆ రోజు, అందుకని చెప్పేసి నిమ్మకాయలతో దండ కుచ్చమని చెప్పింది మా అత్తమ్మ. అందుకని చెప్పి ఇక్కడ నిమ్మకాయలతో దండ కుచ్చుతూ ఉన్నాను. ఇంకా దండ అయితే కుచ్చేసాను. ఆ తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చాను అనమాట. ఇక్కడ పచ్చన్నం అయితే అవుతూ ఉంది. ఇంకొక సైడ్ ఏంటంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, దాన్ని అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఎందుకోసం అంటే దేవుని దగ్గరికి కొంచెం స్వీట్ పరమాన్నం లాగా గోధుమ రవ్వతో ప్రసాదం చేద్దామని చెప్పేసి ఇక్కడ ప్రసాదం కోసం అయితే రెడీ చేస్తున్నాను. చూసారు కదా, రెడీ అయిపోయింది పచ్చన్నం. ఇంకో సైడు స్వీట్ ప్రసాదం కూడా రెడీ అయిపోతూ ఉంది. కొంచెమే చేస్తున్నామండి, ఎందుకంటే ఎక్కువగా స్వీట్ అయితే ఎవరు తినరు, అందుకని చెప్పి కొంచెం స్వీట్ అయితే చేస్తూ ఉన్నాము ప్రసాదం. ఆ తర్వాత ఇంకొక సైడ్ అయితే టీ పెట్టేశాను, టీ అవుతూ ఉందన్నమాట.
ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి పని చేస్తూనే ఉంది కదా, అందుకని చెప్పి మా అత్తమ్మ కొద్దిసేపు అలా కూర్చుందనమాట. ఇంకా పిల్లలు కూడా లేచారు, వాళ్ళని కూడా రెడీ చేసేసాను.
ఇవి ఆడబెట్టాలి బంతిపూలు.
తెస్తావు. మంచి దండం పెట్టి పెట్టు.
ఇంకా దేవుని రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ అయితే దీపం ముట్టించేసుకుందాము అమ్మవారికి కూడా అని చెప్పేసి నేనైతే ఇక్కడ అమ్మవారి దగ్గర దీపం అయితే ముట్టిస్తూ ఉన్నాను. ఇంకొక సైడ్ మా మావయ్య బ్యాక్ సైడు శివుడు, పార్వతి, వినాయకుడు అలా చిన్న విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. అక్కడ దీపం ముట్టిస్తూ ఉన్నారు మా మావయ్య. ఇంకా దీపం ముట్టించేసి అగరబత్తీలు కూడా ముట్టించేసి అక్కడ పెట్టేశాను. అసలు ఎంత వేడిగా ఉందంటే రూమ్లో చాలా అంటే చాలా వేడిగా ఉంది. మార్నింగ్ మార్నింగే ముట్టిస్తున్నాం కానీ అంత వేడిగా ఉందన్నమాట. నాకైతే స్వెట్ కారిపోతూ ఉందన్నమాట.
చిన్న డబ్బా అయితే అది కూడా తెచ్చిన. ఆ.
కాలు చేయకూడదు డబ్బున జస్ట్ కానీ కాలు చేయి కడుగు.
భయం అవుతుంది, మెల్లగా ఇస్తాం.
ఏ కాలు కడుకో.
భయమేం కాదురా, అందొద్దా ఏడేయాలని చూస్తున్నా.
జస్సు కాలు కడుక్కొని దేవుని దండం పెడుతురా.
ఏడేసినా ఏం కాదు, దేవుడా.
కాలు కడుక్కొని రా.
ఇంక ఇక్కడ నిమ్మకాయ దండ చేశాను కదా నేను, వాటికి ఇంకా బొట్లు అయితే పెడుతూ ఉన్నామన్నమాట. అవి ఎన్ని నిమ్మకాయలు అంటే ఇరవై ఒక్క నిమ్మకాయలు అనమాట. ఇరవై ఒక్క నిమ్మకాయలతోటి దండ చేసి అమ్మవారికి వేయాలంట. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ బొట్లు అయితే పెట్టి అమ్మవారికి అయితే వేస్తూ ఉన్నాను. అంటే నేను First Time కదా బోనం పెట్టేటప్పుడు రావడం, అందుకే ఈ ప్రాసెస్ అంతా నాకేం తెలీదు. ఇంకా అత్తమ్మ మావయ్య ఇద్దరు చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలా నిమ్మకాయ దండ అయితే వేసేసాను. అలాగే పూలమాల కూడా వేసాను అనమాట. ఆ తర్వాత కుల్ల పూలు ఉంటే ఇంకా అమ్మవారి చుట్టూ అటు అన్ని ప్లేసులలో పెడుతూ ఉన్నాడు మా మావయ్య. ఆ తర్వాత ఇక్కడ మా మావయ్య అయితే పసుపు కుంకుమ చల్లి పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట అమ్మవారికి. ఆ తర్వాత ఇంకా వేప కొమ్మలు ఉంటాయి కదా, అవి కూడా పెడుతూ ఉన్నారు. ఇదంతా బోనం చేసేటప్పుడు ప్రాసెస్ అంట. ఇలా వేప కొమ్మలు కూడా పెట్టి ఆ తర్వాత నేనేం చేశానంటే ఇంకా మామిడాకులు కూడా ఉంటాయి కదా, అవి కూడా అమ్మవారి చుట్టూ మామిడాకులు కూడా పెడుతూ ఉన్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలు తీసుకొని ఇంకా అమ్మవారికి పుట్టలో అయితే పాలైతే పోస్తూ ఉన్నాము. ఇలా ఏ ఫెస్టివల్ జరిగినా కూడా మేమైతే పుట్టకైతే పాలు పోస్తూ ఉంటామన్నమాట. ఇలా ఇంకా దీపావళి అనే కాదు, ఇంకా ఏ ఎలాంటి ఫెస్టివల్స్ వచ్చినా కూడా మా అత్తమ్మ వాళ్ళు అయితే పాలు పోస్తూనే ఉంటారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఫెస్టివల్స్కి వెళ్తే మేము కూడా ఇంకా పుట్టలో అయితే పాలు పోస్తూ ఉంటామన్నమాట. ఇలా ఇంకా మా మావయ్య పోసేశారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా పోస్తూ ఉన్నాను. ఇంకా నేను పోసిన తర్వాత ఇంకా మా చిన్నోడు, మా పెద్దోడు, మా అత్తమ్మ, మా వారు అందరూ పుట్టలో అయితే పాలైతే పోసారు.
ఇంకా తర్వాత ఇక్కడ అమ్మవారి పైన పసుపు కుంకుమ అవి చల్లుతూ ఉన్నామన్నమాట. ఇంకా నేనే కాదు, మా వారు, మా పిల్లలు, మా అత్తమ్మ అందరూ ఇంకా పసుపు కుంకుమ అయితే చల్లి ఫస్ట్ అయితే పూజ అయితే చేశాము. ఇంకా ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం బోనం ఎక్కియాలన్నమాట అమ్మవారికి. ఇప్పుడు ఇంకా ఇది అయిపోగానే స్టార్ట్ చేసేస్తాము, చూసేయండి.
ఈ నీళ్ళు తీసాక అయ్యో
పెట్టు, ఏం కాదు పెట్టు.
పెట్టు, ఏం కాదు.
ఎట్లా కుంకుమ అనేది
దాని మీద చల్లుతాను కానీ
కళ్ళ చేయ
అటు ముందరనే పెట్టే.
పెట్టినాక గుడ్డ ఇట్లా పెట్టురా అన్నిటికీ
మొత్తం ఆడ పెట్టు.
మొత్తం పెట్టి ఇప్పుడు ఆయన
ఇవి ఎక్కడ? ఇది ఎక్కడ?
మెత్తగా అయిపోయింది ఇది.
ఇది
ఏంటిది? చిన్నమ్మ తెచ్చింది మొన్న. ఈ పండ్లు పెట్టిన ఆయన అట్లనే
అమ్మో ఎంత పెట్టున్నారే
నీకోసం తెచ్చినారే.
చీర తెచ్చింది మమ్మీ.
అంతనా మమ్మీ?
బర్త్డే చేసుకొని తెలియదు కదా. ఇంకో ఇలా మూడు
అంటున్నావు ఏగో దేవుడికి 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 దేవుడికి. అమ్మమ్మ అంత పెద్ద ఆమె దేవుడికి
దేవుడు తింటాడు మరి.
మెత్తగా అయిపోయింది.
అన్నం ఎంత అయింది.
ఒక జబ్బు చేయాలి నేను అన్ని జబ్బు చేయాలి.
దేవునికి మెత్తగా ఉంటేనే తింటాడంట.
జబ్బ చేస్తాను జబ్బలని
మధ్యలో గుంట లెక్క చేసి కొంచెం అంత అంత కొంచెం కొంచెం అట్లా ఒత్తుగా అంతే, అంత వద్దు, చేయితోటి అంతే. చాలు. పెరుగు పెరుగు పోస్తాం, నెయ్యి పా తేనె అన్నీ పోసినాం అలా పుట్టలా పంచామృతం అది కనుకరావా?
ఏది తోమినే
ఏ
అల్లకేం తీసినాయి.
చూడాలని తుడుచు దాంతో
బెల్లం పెట్టినా, బెల్లం ముక్క పెట్టు. ఈ నైద్యం అక్కడ పెట్టు.
ఇట్లా గిన్నె గిన్నె పెట్టా
ఆ పక్క పెట్టు, గిన్నె గిన్నె ఆ పక్క పెట్టు. మూతది
లేకపోతే ఎంటలు వేసి ఇవన్నీ పెట్టు. పండ్లు బూరెలు
మళ్ళా అంటా ఉంటుంది జబ్బలు పెట్టమంటే ఇలా పెట్టి పెట్టి పండ్లు
ఏంటివే ఏ అంటలే పెట్టని ఈ బూరెలు ఇట్లా బూరెలు ఉన్నాయి కదా,
పెరుగు ఆన్లైన్లో పోయమ్మా.
పోసినా.
పోసినావా? సరే, ఇవి అవి పెట్టు, పండ్లు పెట్టు.
ఈ బూరెలు పెట్టినాయి. ఈ మురుకులు ఇట్లా పెట్టు.
చెమటలు పోస్తుంది.
వస్తుంది మరి. తువాల భుజం మీద ఉండాలి.
తేవాలారా?
ఏమో
ఇంకా
పెరుగు ఇల్లు ఏమవుతుంది కానీ ఆ బూరెల మీద పోయి కొంచెం కొద్దిగా
బూరె మీద వేస్తా.
ఎలా కొట్టారు
అలా కొడతారు చూడు.
నిప్పులు చేస్తుంది కదా, నిప్పులు
ఓ అన్నీ అయినాక.
వెనక్కి రాజేష్.
తాత? ఎలా వెళ్తారు?
జై మాత, జై రేణుకా ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ, మాతా ఎల్లమ్మ, జై జనని, జై జగన్మాత, జై మాతా ఎల్లమ్మ, జై జనని.
చూసారు కదా బోనం ఎలా పెట్టుకున్నామో. అంటే అందరిలాగా ఇలా చిన్న సర్వలో పచ్చన్నం వండుకొని వెళ్ళి టెంపుల్కి వెళ్ళి అక్కడ పెట్టడం అలా ఏమీ కాదంట. ఇంట్లోనే ఇలా అమ్మవారి ముందు అయితే పెట్టుకోవాలంట. నేను కూడా ముందు రోజు వచ్చాను కదా, ఇంట్లోనే పెట్టుకుంటాము అని చెప్తే షాక్ అయిపోయాను అనమాట. నేను టెంపుల్కి వెళ్ళి అక్కడ పెట్టాలేమో అనుకున్నాను. కానీ ఈ విధంగా అమ్మవారి ముందు ఇస్తరంట వేసి అందులో వండిన పచ్చన్నం పెట్టేసి పెరుగు బెల్లం ముక్క మీద పెట్టాలన్నమాట. ఆ తర్వాత ఇంకొక ప్లేట్లో పండ్లు, ఇంకా చేసిన బూరెలు చేసుకున్నాం కదా అవి, మురుకులు అవి పెట్టేశాము. ఇంకొక సైడు కొంచెం గోధుమ రవ్వతో పరమాన్నం లాగా చేశాను కదా, అదొక సైడు ప్రసాదం ఎక్కిచ్చేసామన్నమాట. బోనం అయితే ఈ విధంగా ఎక్కిచ్చేసాము. ఆ తర్వాత ఇంకా మా మావయ్య గుమ్మడికాయతో ఇంకా గుమ్మడికాయ అయితే కొట్టేశారు. ఇంకా ఆ తర్వాత అందరం ఒకరి తర్వాత ఒకరం అయితే ఈ విధంగా కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉన్నామన్నమాట. ఇంకా మా చిన్నోడు కూడా నేను కూడా కొడతా నేను కూడా కొడతా అన్నాడు అనమాట కొబ్బరికాయ. అందుకని చెప్పి మా వారైతే మా చిన్నోడితోటి కొబ్బరికాయ అయితే కొట్టించాడు. ఇంకా అందరం కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా మా మావయ్య అయితే కళ్ళు ఉంటుంది కదా, కళ్ళు శాఖ పోస్తూ ఉన్నారనమాట. అంటే అమ్మవారి ముందు అలా కొంచెం అయితే వంచాలంట కళ్ళుని. ఇంకా ఆ తర్వాత ఊదు వేయడం కోసం మా అత్తమ్మ అయితే నిప్పులు చేసుకొని వచ్చింది. నిప్పులల్లో ఊదు వేసి రూమ్ అంతా ఊదైతే వేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత అందరం మంచిగా మొక్కుకొని బయటకైతే వెళ్ళిపోయాము. కాసేపు ఈ విధంగా ఉందన్నమాట బోనం అయితే ఈ విధంగా ఎక్కించాము. చూడండి ఎంత బాగుందో. అమ్మవారికి ఇలా చీర, కనుగు, గాజులు కూడా పెట్టామన్నమాట అమ్మవారి దగ్గర. ఈ విధంగా బోనం అయితే ఎక్కించాము. చాలా బాగా అనిపించింది ఈ రూమ్ అంతా కూడా. పొగ వేసినప్పుడు అసలు ఏమీ కనిపించలేదు కదా, అందుకే అంత పొగ అంతా పోయాక మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీసాను అనమాట. ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది కదా. ఇలా అమ్మవారికి అయితే బోనం పెట్టేయడం అయిపోయింది.
అలా పెట్టేసానా? అలా పెట్టేసావా?
ఏంటిది?
గోనంట అలా పెట్టేస్తావా?
తాత బొట్టు పెడతాడు.
దీకా
బొట్టు పెట్టద్దా?
నువ్వు పెట్టుకోలే కొట్టు.
ఇప్పుడు చూద్దురా ఎట్లా కట్ చేస్తారో.
ఎంత సున్నమే ఆడుతుంది.
బాగాలేదా?
ఓకే, మొత్తం తీసేసారు ఆపరేషన్.
అన్నీ తీసేస్తారు నువ్వు చెప్పినట్టు. ఇంకేం?
ఇప్పుడు బయటకు బయట బయట అంటే మమ్మీ చెప్తాను.
సరే బొట్టు పెట్టు.
పెట్టిన
పెట్టినావా?
పెట్టింది
కళ్ళు పోయి
ఇదేనా?
కళ్ళు
కళ్ళు
కళ్ళు దానికి కళ్ళు కళ్ళు ఏయ్ కళ్ళు కావాలి నువ్వు.
ఏయ్
కదా నువ్వు.
కాళ్ళు పట్టుకున్నా.
పోయి పోయి పోయి.
కళ్ళు తాగుతుంది చూడు వచ్చేసి. కళ్ళు తాగిన కోడి జీలకర్ర ఏం లేదు.
దాంతో మాకు గుర్తుంది.
పోతుంది.
దాంతో మొక్కుతుండంట.
జై జగన్మాత. దా.
బయటకు వస్తాం.
వస్తున్నా.
ఇంకా నైట్ నాటుకోడిని తీసుకొచ్చారు కదా, అమ్మవారికి నాటుకోడి కోస్తా అని చెప్పి మొక్కుకున్నారనమాట. ఇంకా అందుకని ఆ నాటుకోడిని తీసుకొని రూమ్లోకి వెళ్ళి మొక్కుకొని నోట్లో కళ్ళు అయితే పోసారనమాట. కళ్ళు పోసినప్పుడు ఇంకా కోడి కొంచెం ఇలా షివరింగ్ వచ్చినట్టుగా, అంటే జీలకరించినట్టుగా చే తలను ఊపుతుంది అనమాట. అప్పుడు దాన్ని కట్ చేయాలి. అలానే కట్ చేస్తూ ఉన్నాడనమాట మా మావయ్య. యాక్చువల్గా అయితే అమ్మవారి ముందే కట్ చేయాలి, కానీ ఎందుకో ఇంకా అక్కడ ఇప్పుడే బోనం పెట్టాము, అంత గలీజ్గా అయిపోతుంది అనేసి ఇంకా బయటకే వచ్చి కట్ చేస్తూ ఉన్నారనమాట మా మావయ్య. ఎందుకు చూపించలేదు అంటే బ్లడ్ అది కనిపిస్తే మనకి కాపీరైట్ క్లైమ్స్ స్ట్రైక్స్ పడతాయి, అందుకని చెప్పేసి కట్ చేసేదైతే బ్లడ్ అంతా అదైతే చూపించలేదు. ఇంకా అలా కోయడం అయితే అయిపోయింది. ఇంకా ఆ తర్వాత లోపలికి వచ్చి మళ్ళీ ఒకసారి మంచిగా మొక్కుకొని అమ్మవారిని, ఆ తర్వాత ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ముందే మార్నింగ్ లేవగానే మా మామయ్య వెళ్ళి మటన్ అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. లేటుగా వెళ్తే మా ఊర్లో దొరకదు, తొందరగా అయిపోతుంది, అందుకని చెప్పి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా అది కట్ చేస్తూ ఉందనమాట మా అత్తమ్మ. ఇంకొక సైడ్ నాటుకోడి అయితే పొయ్యి మీద వేసింది. ఇంకా ఆ తర్వాత నేనే చూసుకున్నాను. ఇంకా కుక్కర్లో అయితే మటన్ వేసి అంతా మ్యారినేట్ చేసి పెట్టాను. ఆ తర్వాత పొయ్యి మీద పెట్టాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేశాను మటన్ని. ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే వండుతూ ఉన్నాను. ఇంకొక సైడ్ మటన్ కూడా ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ నాటుకోడి అయితే ఉడుకుతూ ఉంది. ఆ తర్వాత ఇంకొక సైడ్ మటన్ కూడా పెట్టేశాను అనమాట కుక్కర్లో. చూసారు కదా, రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంక ఇక్కడ మటన్ కూడా అయ్యింది.
ఇంకా నాటుకోడి కూడా రెడీ అయిపోయింది. ఇందులో ఓన్లీ కొత్తిమీర వేసి దించేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఆ తర్వాత కళ్ళు తీసుకొచ్చారు కదా, ఇంక ఇక్కడ మా వారు మా మావయ్య కలిసి కూర్చొని కళ్ళు అయితే తాగుతూ ఉన్నారు. ఇంకా మా పెద్దోడిని అడుగుతూ ఉన్నాడు అనమాట మా మావయ్య, కళ్ళు తాగుతావా తాగుతావా అని. ఇంకా మా పెద్దోడైతే వద్దు వద్దు అంటున్నాడు. ఇంకా నేనైతే మా చిన్నోడికి అన్నం తినిపిస్తూ ఉన్నాను. వాడికి తినిపించిన తర్వాత ఇంకా అందరం కలిసి లంచ్ అయితే కంప్లీట్ చేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా బయటకి వచ్చి ఇక్కడ మాకు మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా వెనకాల ఇల్లు అనమాట. ముందు ఇలా సాంచలు అయితే ఉంటాయి. ఇంకా సాంచల దగ్గరికి వచ్చి ఇంకా మా అత్తమ్మ అయితే పని మీద పడిపోయింది, ఆల్రెడీ పని చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా మేమైతే అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను గేట్ దగ్గర కూర్చున్నాను అనమాట పిల్లలతోటి.
నీ కొట్టాను కొట్టు.
గోడపట్టి కుక్కలు గోడపట్టి చెంగు వచ్చింది.
నీకు ఏడ కొట్టచ్చు? నేను ఇలా కొట్టినా.
కొట్టు కొట్టు తొందరగా కొట్టు అన్నయ్య పెడితే.
అంతమంది సిమెంట్ చేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇరవై ఏళ్ళు వస్తుంది, ఏమైంది? ఏం కాదు.
రవణ
ఇది ఎవడన్నా కడుతుందేమో అని చెప్తుండే ఎంత వేసిన రేకులు వేసిన
ఆడ కూడా గట్ల ఒకసారి దగ్గర వేసేస్తే ఇరవై ఏళ్ళు
శివరణ
ఇల్లు మాకు రోజులు లేదు ఇల్లు
పొద్దుపోతుంది.
శివరణ
ఇల్లు.
డమ్ము నువ్వు పెన్లు చూస్తా, పెన్లు ఉన్నాయా?
రవణ.
దారా.
ఇంకా మధ్యాహ్నం టూ వరకు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టూ నుంచి త్రీ వరకు అలా కాసేపు కూర్చొని అందరం కలిసి మాట్లాడుకుంటూ బయట కూర్చున్నాము. త్రీ ఓ క్లాక్కి ఇంకా మా మావయ్య మా వారే వెళ్ళి పడుకున్నారు ఒక వన్ అవర్. ఇంకా మా అత్తమ్మ అయితే అది బెడ్షీట్లకు సంబంధించిన పని అనమాట, ఆ పని చేస్తూ ఉంది. ఇంకా మా అత్తమ్మతో నేను కూడా కూర్చొని ఫోర్ ఫోర్ థర్టీ వరకు అలా అయితే కూర్చొని మాట్లాడుతూనే ఉన్నాను. ఫోర్ థర్టీకి అలా ఇంకా టీ అది పెట్టించేసాను. మా మావయ్య కూడా లేచారనమాట, వాళ్ళకి ఇంకా టీ పెట్టించేసి అందరం కలిసి టీ తాగాము. ఇది ఇంకా నైట్ అనమాట. నైట్ సెవెన్ ఓ క్లాక్కి ఇంకా అలా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు పొయ్యి మీద చూపించాను కదా, అదేంటంటే మటన్ అనమాట. మటన్ పచ్చడి పెడుతూ ఉన్నాను. మార్నింగ్ మటన్ కట్ చేసేటప్పుడు మా అత్తమ్మ కొంచెం మటన్ తీసి పక్కన పెట్టింది, అది పొయ్యి మీద వేసి ఇంకా పచ్చడి అయితే పెడుతున్నాను. ఇదేంటంటే చికెన్ అనమాట. చికెన్ బిర్యానీ వేద్దామనేసి అంతా రెడీ చేసి పెడుతూ ఉన్నాను. ఇక్కడ చికెన్కి అన్నీ పట్టించి మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది అనమాట మటన్ పచ్చడి రెడీ అయిపోయింది, చేసేసాను. ఇంకా ఇంకొక సైడ్ కడాయిలో ఆనియన్ కూడా డీప్ ఫ్రై చేసి పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. మా అత్తమ్మ మావయ్య ఏంటంటే బిర్యానీ అనేది చాలా తక్కువ అనమాట తినడము. ఎందుకంటే మా అత్తమ్మ అయితే బిర్యానీ చేయడం రాదు, చేయదు. ఇంకా ఎక్కడైనా పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో వెళ్తే తినడం తప్ప అసలు బయట తినే అంటే ఇంట్లో చేయడం అలవాటు లేదనమాట. అందుకని చెప్పి వాళ్ళకైతే టేస్ట్ చేపిద్దాము అనేసి ఇంకా నేనైతే ఇక్కడ చికెన్ బిర్యానీ చేస్తూ ఉన్నాను. రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ చికెన్ బిర్యానీ కూడా దమ్ పెట్టేశాను. అంటే అంత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. చికెన్ బిర్యానీ వీడియో కావాలంటే నేను ఐకాన్లో ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
చికెన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో చేశాను. నేను వీడియో కూడా చేశాను అనమాట. అదొకసారి మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా వస్తుందండి, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇంక ఇక్కడ చూడండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో, పొడి పొడిగా వచ్చేస్తుందండి చికెన్ బిర్యానీ. రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి ఎలా చేసుకోవాలి అనేది. ఇంకా మార్నింగ్ మిగిలిన మటన్ ఇంకా నైట్ చికెన్ బిర్యానీ రెండు కలిపి నైట్ అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. ఇంకా ఆ నైటే బయలుదేరదాము అనుకున్నాము ఇంటికి, కానీ మా అత్తమ్మ అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నైట్ జర్నీలో అస్సలు చేయనియదు మా అత్తమ్మ. ఇంకా ఎందుకంటే పిల్లలకు మార్నింగ్ స్కూల్ ఉంది, అందుకే నైట్ వెళ్ళిపోతాము అన్నాం, కానీ వినలేదు. అందుకే morning early morning six ఓ క్లాక్కి లేచి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము ఇంటికి. ఇలా మేము bonalapandaga అయితే ఈ విధంగా జరుపుకున్నామన్నమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని First Time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.